తెలంగాణ కాలుష్య నివారణ మండలి మేడికల్ శాఖ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతులను శ్రీ గ్రామ కూడా ఉచితంగా వితరణ చేయడం జరిగింది ఎందుకంటే మట్టి గణపతులతో మనం గణేష్ నవరాత్రులు జరుపుకోవాలి ఈ జలాశయాలన్నీ కూడా కాలుష్యం కాకుండా చూడాలనే ఉద్దేశంతో పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మట్టి గణపతులతో పూజ చేయాలనే ఉద్దేశంగా మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ఆదేశాల మేరకు మన కాలుష్య నివారణ మండలి వారు అందరికీ కూడా ఉచితంగా మట్టి గణపతులు ఇస్తున్నారు మరి వారి సమక్షంలో శ్రీ బ్రాహ్మణ సేవ మాధర్యంలో శ్రీ పురోరం కాలనీలో ఈరోజు ఈ మట్టి గణపతులను అందరికీ కూడా ఉచితంగా ఇస్తున్నాము అందరూ కూడా దయచేసి మట్టి గణపతులని పూజించండి పర్యావరణాన్ని పరిరక్షించండి జలాశయాలను కాపాడండి ఎందుకంటే కాలుష్యం చాలా రోజులు ఎక్కువైపోతుంది దానివల్ల మన భావితలకు చాలా సమస్యలు వస్తున్నాయి కాబట్టి అందరూ మట్టిగా వచ్చిపోతే పూజ జరుపుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుకున్నాం